Koti Vidyalu Kuuti Korakey. విదిశాపట్నం అనే ఒక పట్నంలో దురదృష్టవశాత్తు ఒక రోజున ఒక కుర్రవాడు చనిపోయాడు. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు, బంధువులు ఆ శవాన్ని తీసుకొని ఊరవతల ఉన్న శ్మశానానికి చేర్చి దాన్ని ఒక చోట దింపి ఏడవసాగారు. అప్పుడు సాయంకాలం, మరి కాసేపటికి ప్రొద్దుగూకి చీకటి పడుతుంది. అప్పుడు శ్మశానంలో ఉన్న రాంబందు ఒకటి వారి దగ్గర వాలి ఆ శవాన్ని చూసి కంట తడిపెట్టుకుంది. అయ్యో, రత్నం లాంటి కుర్రవాడు, ఇలాంటి కుర్రవాడు చనిపోయాడంటే నాకే ఏడుపొస్తోంది. పైదాన్నైనా నాకే ఇంత దుఃఖం వస్తుంటే కడుపున కన్నవాళ్ళు పెంచిన వాళ్ళైనా మీకు దుఃఖం రాదా? వస్తుంది. కానీ ఏడ్చి ఏం లాభం? ఎంత ఏడ్చినా గుండె బాదుకున్నా చచ్చిపోయిన పిల్లవాడు బ్రతికి రాడు కదా. అంచేత గుండె రాయి చేసుకొని శవాన్ని ఇక్కడే వదిలేసి మీ దారిన మీరు వెళ్ళిపోండి. ఏమంటే ప్రొద్దుగూకుతోంది, ఇది వల్లకాడు కాని ఊరు కాదు కదా. చీకటి పడితే ఇక్కడికి దయ్యాలు భూతాలు వచ్చి బ్రతుకున్న వాళ్ళను కూడా పీకుతింటాయి అంది. ఈ మాటలు వినేటప్పటికీ వాళ్లకు నిజమే అని తోచి శవాన్ని అక్కడ వదిలేసి వెళ్దామని బయలుదేరారు. వాళ్ళు తిరుగుమొహాలు పెట్టే అప్పటికి నక్కొకటి ఒక బొరియాలోంచి వచ్చి వాళ్ళకెదురై, ఇదేమిటి, వచ్చి ఒక గడి అయినా కాలేదు, అప్పుడే శవాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారేమిటి? పున్నమ చంద్రుడు లాంటి పిల్లవాన్ని వదిలేసి వెళ్ళటానికి మీ కాళ్ళెలా వచ్చాయి? చచ్చిపోయినాడు కదా అని వదిలేసిపోతున్నారే గాని మీ అదృష్టం బాగుండి కుర్రవాడు మళ్ళీ బ్రతకూడదా? ఇంతకు ఇప్పటికి ఇంటికి వెళ్ళి మీరు చేసేదేమిటి? అక్కడైనా ఏడుపేగా, ఆ ఏడుపేదో ఇక్కడే ఏడవండి అంది. కుర్రవాడు మళ్ళీ బ్రతకవచ్చు అనే అప్పటికి వాళ్ళందరికీ ఆశ కలిగి వెడదామనుకున్న వాళ్ళంతా మళ్ళీ ఆగిపోయారు. వాళ్ళు అలాగ ఆగిపోవడం చూచి రాంబందు, ఎంత చౌద్యంగా మాట్లాడుతోంది ఈ నక్క, అప్పుడే శవం చెడిపోయి వాసన కొడుతోంది, అలాంటిది ఇంకా ఈ పిల్లవాడు బ్రతకటం ఏమిటి? చచ్చిన వాళ్ళు తిరిగి బ్రతకటం ఎన్నడైనా విన్నామా? నేను శతవృద్ధిని, నా మాట వినాలి కాని నిన్నగాక మొన్న పుట్టిన ఈ గుంటనక్క మాటలు మీకు వేదవాక్కులా? చనిపోయిన వాడి కోసం ఏడుస్తూ కూర్చుంటే ఏం లాభం? వెళ్ళి మీ శాస్త్రాల్లో చెప్పిన ప్రకారం గోదానం, భూదానం, హిరణ్యదానం మొదలైన దానాలు చేసి మరణించిన వాడికి స్వర్గం ప్రాప్తించేటట్లు చూడండి. వెళ్ళండి, ఇక్కడ కూర్చోవడం ఎందుకు అని తొందరపెట్టింది. ఈ మాటలు అవుననిపించి వాళ్ళు లేచి పోబోయారు. కానీ మళ్ళీ నక్క ఎదురొచ్చి, ఏళ్ళొచ్చినంత మాత్రాన రాబందు బుద్ధిశాల అనటానికి వీల్లేదు. దీని మాటలు శుద్ధ అబద్ధం అన్నమాట మీకు తెలుస్తుంది కొంచెం ఆలోచిస్తే. చచ్చిన వాళ్ళు బ్రతికి రావడం ఎన్నడైనా విన్నామా అని కదా అంది. పూర్వకాలంలో సావిత్రి భర్తైన సత్యవంతుడు బ్రతికి రాలేదా? చంద్రమతి కొడుకు లోహితాస్యుడు పాములు కరిచి చనిపోయిన వాడే మళ్ళీ జీవించలేదా? అలాగే మీ పిల్లవాడు కూడా తిరిగి బ్రతకవచ్చు. కనుక మీరు కాసేపు ఉండండి. దయ్యాలు భూతాలు మిమ్మల్ని పీక్కు తింటాయని ఈ రాంబందు మిమ్మల్ని భయపెడుతోంది గాని ధైర్యవంతుల్ని దయ్యాలేం చేయలేవు. భూతనాథుడైన ఈశ్వరుణ్ణి మీరు ప్రార్థన చేయండి. ఆ ప్రార్థన వల్ల భూతాలేమి మీ దగ్గరికి రావు సరికదా, శివునికి మీ మీద దయ పుట్టి మీ కుర్రవాణ్ణి ఆయన బ్రతికించవచ్చు కూడాను అంది. మామూలుగా ఉన్న వాళ్ళకి బుద్ధి పనిచేసినట్టు దుఃఖంలో ఉన్న వాళ్ళకి పనిచేయదు. రాంబందు వెళ్ళమంటే లేచి, నక్క వద్దంటే ఆగిపోయారే గాని ఆ శవం యొక్క బంధువులు ఏ మాట నిజమో ఆలోచించలేకపోయారు. ఆ రాంబందు నక్క ఒకదానికి వ్యతిరేకంగా ఒకటి అలా ఎందుకు చెప్తున్నాయో కూడా వాళ్ళు గ్రహించలేకపోయారు. ఆ రాంబందుకు గాని ఈ నక్కకు గాని పిల్లవాడు చనిపోయాడన్న విచారం ఏమీ లేదు. అవి రెండూ కూడా అలా కళ్ళబొల్ల దుఃఖాన్ని ఒలకబోస్తూ మాట్లాడాయే కాని మనసులో ఆ రెంటికి కూడా ఆ శవం కనపడటం సంతోషంగానే ఉంది. ఏమంటే రాంబందు నక్క కూడా శవాన్ని పీక్కు తిని కడుపు ఆకలి తీర్చుకుంటాయి. అందుకనే ఆ రాంబందు నక్క కూడా అక్కడికి చేరినాయి. ఎటొచ్చి ఆ శవం నక్కకు దొరకకుండా తానే తినేయాలని రాంబందు ఆలోచించింది. తనకి లభించాలంటే చీకటి పడకుండానే ఆ బంధువులంతా శవాన్ని అక్కడ వదిలేసిపోవాలి. రాంబందు అన్ని పక్షుల మల్లనే ఆహారం కోసం పగలల్లా తిరిగి చీకటి పడే వేళకు తన గూటికి చేరుకుంటుంది. ఆలోపుగానే బంధువులంతా వల్లకాటిని వదిలిపోవాలని చెప్పి వాళ్ళని పంపించి వేయడం కోసం గోదానమని, భూదానమని, స్వర్గలోకమని పెద్ద కబుర్లన్నీ చెప్పింది. అంతకంటే ఎక్కువ కబుర్లు చెప్పింది నక్క. రాంబందు శాస్త్రాలు తీసుకొస్తే నక్క పురాణాలు తెచ్చింది. నక్కకు పట్టుకున్న యావేమిటంటే చీకటి పడితే గాని ఆ శవం దానికి దక్కదు. ఆలోపుగా బంధువులంతా శవాన్ని విడిచిపోతే రాంబందు దాన్ని కొంచెం కూడా మిగలకుండా పీకు తినేస్తుంది. అంచేత చీకటి పడే వరకు ఎలాగైనా ఆ బంధువులందరినీ శ్మశానంలో ఆపగలిగితే రాంబందు ప్రొద్దు కూకింది కదా అని ప్రాణం విసిగి చక్కా పోతుంది. అప్పుడు బంధువులకు మెల్లగా నచ్చజెప్పి పంపివేసి పిల్లవాని శవాన్ని పూర్తిగా తానే భక్షించవచ్చు. కూటి కోసం ఇలా రాంబందు నక్క తమ తమ తెలివితేటలు కనుమరుస్తూ మాట్లాడుతూ ఉంటేనే ప్రొద్దుగూకింది. బంధువులంతా నక్క చెప్పినట్లు ఒక మాట ప్రార్థన చేసి చూద్దామని వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం అంటూ పరమేశ్వరుని ప్రార్థించడం మొదలుపెట్టారు. ఇంకా రాంబందు వాళ్ళెలాగా చీకటి పడ్డాక గాని వెళ్ళరని, ఆ శవం తనకెలాగో దక్కదని నిశ్చయం చేసుకొని తన నోట్లో కరక్కాయ కొట్టిన నక్కకి మనసులో శాపనార్థాలు పెడుతూ ఎగిరిపోవడానికి సిద్ధపడింది. ఇంతలో చీకటి పట్టంతోనే శ్మశానం గనక అక్కడ విహరించడం కోసం ఈశ్వరుడు శాకిని డాకిని భూత పిశాచాలతో చక్కా వచ్చాడు. వచ్చేటప్పటికి ఆయనకి వాళ్ళ ప్రార్థనలు వినిపించి ఆయన వాళ్ళకి ప్రత్యక్షమై, ఏం కావాలి మీకు, ఎందుకు ప్రార్థన చేస్తున్నారు మీరు అన్నాడు. అప్పుడు వారందరూ బ్రహ్మానంద భరితులై, స్వామి ఈ పిల్లవాని బ్రతికించు అని ప్రార్థించారు. శివుడు సరే అని ఆ కుర్రవాణ్ణి బ్రతికించేసరికి ఆ బాలుడు నిద్రలోంచి లేచిన వాడికి మళ్ళీ ఆవలిస్తూ, ఏమర్రా ఇక్కడికొచ్చారేమిటి అన్నాడు. గూటికి ఎగిరిపోదామనుకుంటున్న రాంబందు జరిగిందంతా చూస్తూ విస్తుపోయింది. అంతవరకు ఇంక శవం నాకే దక్కింది అని సంతోషిస్తూ కూర్చున్న నక్కకి మాత్రం ఆ శవానికి ప్రాణం వచ్చి కుర్రవాడు లేచి కూర్చోటంతోనే మొహం మాడిపోయింది. అది ఉక్రోషం ఉండబట్టలేక పరమేశ్వరుని తిట్టసాగింది. అక్కడ బంధువులంతా దాని చర్య చూసి, ఇదేమిటి, నీ సలహా ప్రకారమే మేం ప్రార్థిస్తే శివుడు ప్రత్యక్షమై మా పిల్లవాడిని మళ్ళీ బ్రతికించాడు, ఆయన్ని తిడుతున్నావేమిటి అని ఆశ్చర్యంగా నక్కని అడిగారు. అప్పుడు నక్క, మీ పిల్లవాని బ్రతికించమని నేను ఏడ్చానా? ఈ శవాన్ని పీకు తినొచ్చు ఎంచక్కా అని నేను కనిపెట్టుకుంటే మధ్య ఈయన ప్రత్యక్షమై వీని బ్రతికించి నా నోట్లో బెడ్డ కొట్టేశాడు అని ఏడవడం మొదలెట్టింది. రాంబందు దిగివచ్చి సంగతంతా చెప్పి, స్వామి, నా నోటికందని ఆహారాన్ని ఈ నక్క పడగొట్టింది, దీన్ని ఆహారాన్ని నువ్వు పడగొట్టేశావు, ఇది న్యాయమే అంది. కడుపు కోసమే కదా ఇవి ఇంత కక్కుర్తి పడ్డాయని శివుడు జాలిదలిచి నక్కకి రాంబందుకు కూడా అప్పటి నుంచి ఆకలి దప్పిక ఉండకుండా వరం ఇచ్చి పంపేశాడు. బంధువులు బాలుడితో ఇంటికి చేరుకొని శ్మశానంలో జరిగిందంతా పదే పదే ఆశ్చర్యంగా చెప్పుకుంటూ ఆ రాత్రంతా గడిపారు. ఇదండి ఇవాల్టి కథ. ఇక సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.